శ్రీ శ్రీ పి రంజిత్ బాషా గారు ఐఏఎస్, జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ కర్నూలు జిల్లా, ఆయనను వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. సార్, సార్ గౌరవంగా కూర్చోండి సార్.
ఉంటుంది లైన్.
ఇక
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం.
పేర్లు కొంచెం చదువుతాను నేను.
ఏ రవి హైదరాబాద్లో ఉంటారు, జేఎన్టీయూలో పనిచేస్తూ ఉన్నారు. సెకండ్ మునికుమార్ ఎంటెక్ అయిపోయింది, ఐటీఎస్ బెంగళూరులో పనిచేస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్ లక్ష్మణ సైకాలజిస్ట్, ఒంగోలులో సిఐ అనంతపురం రూరల్. తర్వాత T Ramdas M B B S M D Vizag.
వాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరా.
హెచ్డబ్ల్యూ గారు.
జాబ్స్ వచ్చాయి. కానీ నేను స్టేట్ బ్యాంక్కి వెళ్ళాను. మన వెల్ఫేర్ హాస్టల్స్లో చదువుకున్న వాళ్ళందరూ ఇలాగే మన గొప్ప మహనీయుడు గారి ఆశయాలను ఆదర్శంగా తీసుకొని అందరూ విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
And a great teacher. Most importantly, he worked all of his life.
మన భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఆయనను భారత రాజ్యాంగ నిర్మాత అని అంటారు. భారత రాజ్య
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ పేరు వినగానే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు Indian constitution. So Indian constitution అనేది మనకు two years eleven months and eighteen డేస్లో ఫ్రేమ్ చేయడం జరిగింది.
చదువుతున్నటువంటి సమయంలో బ్రిటిష్ వారు ఉన్నటువంటి పాఠశాలలే. ఎందుకంటే ఆ రోజుల్లో మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలన చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలోన మరి వారు ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో మరి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన బయటనే ఉండి ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠాలు వినుకుంటూ మరి ఆయన ఉండేటువంటి వాడు. కొన్ని సంవత్సరాల పాటు దాన్ని ఎవరు పట్టించుకోకపోతే ఆ సార్ గారు ఇక్కడ హాస్టల్లో పెట్టుకొని దాన్ని మరి ఆ విగ్రహాన్ని మరి ఆ బస్ స్టాండ్లో మరి ఆవిష్కరించడం కూడా జరిగినటువంటి విషయము. కాబట్టి అంతేకాకుండా సార్ గారు మరి ఆ దళితుల కోసము, దళిత విద్యార్థుల కోసము ఎంతగానో మరి ప్రయాసపడినటువంటి వ్యక్తి ఆయన దొరస్వామి సార్ గారు. ఎందుకంటే
ఈరోజు భారతదేశం అంతా కూడా, అలాగే ప్రపంచవ్యాప్త అంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాం. ఎయిటీన్ నైంటీ వన్లో అంటే దాదాపు one thirty three years back April పదకొండో తారీఖు ఈ రోజున ఆయన రామ్జీ అండ్ భీమాబాయి గారి సంతానంగా పద్నాలుగో సంతానంగా ఆయన జన్మించడం జరిగింది. అంటే దాదాపు పద్నాలుగు మంది తర్వాత చివరి సంతానంగా ఫోర్టీన్త్ మెంబర్గా ఆయన జన్మించడం జరిగింది. సో అస్పృశ్యత కావచ్చు, అంటరానితనం కావచ్చు, ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. అంటే అంబేద్కర్ గారు చదివే రోజుల్లో స్కూల్లో వాటర్ ఇవ్వడానికి కూడా ఒక ప్యూన్ ఉండేవాడు సపరేట్గా. మిగతా వారందరూ డైరెక్ట్గా వాటర్ తాగితే వీళ్ళందరికీ సపరేట్గా ఒక ప్యూన్ గ్లాస్ ద్వారా వాటర్ పోసేవాళ్ళు. సో ఇది మొట్టమొదట ఆయనకి ఒక కలిసేటటువంటి సంఘటన. సో ఇలాంటి అంటరానితనం పరిస్థితుల్లో ఆయన దీన్ని ఎదుర్కొనే విధంగా స్కూల్ దశ నుంచి బయటికి వెళ్ళి విదేశాల్లో చదివి, అటువంటి అంటరానితనం ఉన్న పరిస్థితుల్లో బయటికి వెళ్ళి చదివి, సో తిరిగి వచ్చి ఆయన పోరాటం మొదలుపెట్టారు. అంటే ఎవరి కోసం? సో ఈ అస్పృశ్యత అంటరానితనాలు ఏవైతే ఉన్నాయో ఈ సమాజంలో ముందు వీటిని రూపుమాపాలి, అందరూ సమానంగా ఉండాలి అనే అనే నానుడి తీసుకొని ఒక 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 విధంగా ఆయన ఎలా చేశారంటే, ఇమ్మీడియట్గా బారిస్టర్ కంటే ముందు, అంటే న్యాయవాదుడు చేపట్టే ముందు అధ్యాపకుడిగా ఒక ఆర్థిక సెకండ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ప్రశ్నించే విధానం. అంటే ఏదైనా అయితే అవేర్నెస్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి బోధించాలి, వాళ్ళందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్ళాలి. సో వాళ్ళని తీసుకెళ్ళడమే కాదు, ఇటువంటి సాంఘిక దురాచారాల మీద పోరాడాలి అన్నటువంటి ఈ నానుడితో ఆయన ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి వాటి మీద పోరాటం స్టార్ట్ చేశారు. ఆయన వెంట చాలామంది నడచడం నడవడం జరిగింది. సో ఇలా జాతీయ ఉద్యమంలో కావచ్చు, అలాగే నేషనల్ కాంగ్రెస్లో కూడా కావచ్చు, అలాగే ఒక పక్క చదువు, ఒక పక్క న్యాయవాద వృత్తి, ఒక పక్క పాలిటిక్స్, ఈ మూడింటిని ఆలో కూడా ఆయన అగ్రగామిగా వెళ్ళడం జరిగింది. మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నమస్కరిస్తూ, సో మన దేశం నైన్టీన్ నైన్టీలో ఆయనకి భారతరత్నతో మరణానంతరం ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఆయన స్ఫూర్తితో ఆయన ఆశయాలకి మనందరం పునరంకితం కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Collector గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం. Congratulations. And G Arun, eighth class. ఈయన కూడా స్పీచెస్ ఇవ్వడంలో బాగా ఇచ్చారు Arun. Congratulations Arun. Essay competitions Jeevaratnam first first prize, eighth class. Congratulations Rafi, eighth class. Essay competition R Eshwar, sixth class. సన్మాన్ విద్యార్థి కాబట్టి.
రాబోయే రోజుల్లో కాబోయేటటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, పొలిటికల్ లీడర్లు ఉండేటటువంటి మా ఇష్టమైనటువంటి హాస్టల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన వారి పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంది పిల్లల్లో అందులో నుండి మేము బయటకు వచ్చి ఈరోజు వాళ్ళ ఎదురుగా నిలబడి ఒక రోల్ మోడల్గా, వారికి ఒక ఇన్స్పిరేషన్గా, వారికి ఒక మాట్లాడే ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చింది మాకు ఈ hostel. Fifth, sixth, seventh, eighth four years కూడా రామల్లకోట స్కూల్లో చదువుకున్నాను సార్. ఎయిత్ వరకు. అగైన్ మళ్ళీ నైన్త్ అండ్ టెన్త్ మళ్ళీ ఇదే హాస్టల్లో చదువుకున్నాను సార్. అంటే అప్పుడు డీలిమిటేషన్ వల్ల కొన్ని హాస్టల్స్ వెకేట్ చేయించడం జరిగింది. ఓన్లీ నైన్త్ టెన్త్కి మాత్రం ఇక్కడ రన్ చేసేవారు. ఆ టైంలో మళ్ళీ రామల్లకోటకి వెళ్ళాను. మళ్ళీ సూన్ ఆఫ్టర్ మళ్ళీ అక్కడ అయిన తర్వాత నైన్త్ టెన్త్ ఇక్కడ చదువుకున్నాను. ఇక్కడ చాలా మినిమం ఫెసిలిటీస్తో చదువుకున్నాం మేము అప్పుడు. మనకంతా తెలుసు, నైన్టీన్ నైన్టీ ఫోర్ అంటే అబౌట్ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్. మా ఊరు కూడా దగ్గరే, అందరికి తెలిసి ఉంటుంది, పుస్లూరు అని. ఇక్కడ నుండి జస్ట్ ఒక పదహారు కిలోమీటర్లు అంతే, దగ్గర నుండి ఒక తొమ్మిది కిలోమీటర్లు, పదహారు కిలోమీటర్లు. అప్పుడు మేము మా మేము ఏ రోజు కూడా మాకున్నటువంటి ఫెసిలిటీస్ కానీ ఇంకోటి కానీ గురించి కూడా మేము పెద్దగా ఆలోచించింది లేదు. మేము హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మాకు అప్పుడు ఉన్నటువంటి ఇన్స్పిరేషన్ సార్, అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఈ ప్రాంతానికి ఈ జిల్లాకి అందరికీ తెలిసినటువంటి వ్యక్తి sir. Highest inspiration, highest dedication, devotion, dignity, discipline ఉన్నటువంటి మా warden sir Shri Z Doraswamy sir గారు. ఈరోజు మన దగ్గర లేరు సార్, ఆయన రిటైర్మెంట్ అయ్యారు సార్. హైలీ సార్, అతను కంప్లీట్ డెడికేటెడ్ సార్, డ్యూటీల్లో కంప్లీట్ డెడికేటెడ్ సార్ ఆయన. ఇంకా ఆయన వల్లనే సార్ ఈరోజు మేము ఈ స్థానంలో ఉన్నామంటే మేము ఎంత పెద్ద సభలైనా గర్వంగా చెప్పగలుగుతాం సార్. అది కేవలం దొరస్వామి సార్ గారు వారి యొక్క వారి డిసిప్లినే సార్. వారు నేర్పించినటువంటి టైము, ఆయన పంక్చువాలిటీ అయితేనేమి, ఆ కమిట్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి సార్ ఉంది. కాబట్టి దయచేసి ఆ ప్రత్యేకతను ఎవరు కూడా పోగొట్టొద్దండి. ఎవరైతే ముందుగా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళు దాన్ని ఏ దారిలో తీసుకెళ్తున్నారో తదుపరి ఇప్పుడు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, రాబోయే విద్యార్థులు కూడా.
స్టూడెంట్స్ ఎంతమంది మొత్తం ఇప్పుడు ఇక్కడ టెన్త్ క్లాస్ కలిపి టెన్త్ కలిపి సో ఓన్లీ బాయ్స్ హాస్టల్ కదా.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ.
Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar. కొనసాగిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.